కొన్నిసార్లు మనం దేవుని దగ్గరికి కూడా వచ్చి అలాగే అంటాం, నాకు అన్నీ తెలుసు ప్రభువా, ఏంటి ఇంత సింపుల్గా మాట్లాడుతున్నావు నువ్వు, ఇంత సరళంగా మాట్లాడుతున్నావు, ఒకసారి నీ జ్ఞానప్రదంగా మాట్లాడంటే ఆయన నిజంగా తన జ్ఞానంతో మాట్లాడితే ఎవరు అర్థం చేసుకుంటారు? శూలాలి గర్భములో ఎముకలు ఏ విధంగా ఎదుగుతుందో నీకు తెలుసా అన్నాడు. ఇప్పటికీ కూడా శాస్త్రవేత్తలు దానికి సమాధానం చెప్పలేని పరిస్థితి. ఆ చిన్న కణములో నుండి బాలుడు వస్తాడా, ఒక బాలిక వస్తుందా అని ఎవరు డిసైడ్ చేస్తారు? అది కరెక్ట్గా ఏ టైంలో డిసైడ్ అవుద్ది లోపల అనేది కూడా ఇప్పటికీ చాలా మందికి తెలియదు. మదర్స్ మిల్క్ ఫార్ములా ప్రపంచంలో ఇప్పటికి ఎవరు కనిపెట్టలేకపోయారు. బిడ్డ పుట్టిన తర్వాత తల్లి రొమ్ము నుండి తాగే ఆ పాలు యాజ్ it is గా తయారు చేసే కంపెనీ భూమి మీద ఏదీ లేదు. ఇంత జ్ఞానం కలిగిన మనుషులు ఉన్నారు ప్రపంచంలో. It's highly impossible. Human blood ఏ ల్యాబొరేటరీలో తయారు చేయగలరా? అలా తయారు చేస్తుంటే బ్లడ్ డొనేటింగ్ అనే ఆ కాన్సెప్ట్కి అవకాశం ఏమైనా ఉంటుందా? ఇంత గొప్ప విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో మనిషి బ్లడ్ తయారు చేయలేని పరిస్థితి.